కలవని మిమ్మల్ని గూర్చి క్లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చు.
మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను.
మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు
మీలో ఒకడు నేను పౌలు వాడను. చూసారు ఏమంటున్నారు వాళ్ళు వాక్యం చెబుతుంటే, మేము పౌలు వాడము, మేము క్రీ మేము పౌలు సంఘం అని వాక్యం చెప్పే వారిని హైలైట్ చేసుకుంటున్నారు.
ఒకడు
వారి పేరు మీద సంఘాలు కడుతున్నారు. పౌలు సంఘము, పౌలు వాడము అని కట్టేస్తున్నారు. ఈనాడు చాలామంది వ్యక్తుల పేరు మీద ఎలాగైతే సంఘాలు పిలువబడుతున్నాయో ఆనాడు కూడా పిలువబడుతున్నాయి అట్లా. తర్వాత
ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోలో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యం.
ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోలో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము.
క్రీస్తు విభజింపబడి ఉన్నాడా?
క్రీస్తు విభజించబడి ఉన్నాడా?
పౌలు మీ కొరకు సిలువ వేయబడిన
పౌలు అదిగో చూసారు చెప్పేసాడు, పౌలు మీకోసం సిలువేయబడ్డాడా? మీరు వ్యక్తుల పేర్లు మనుషు మనుషుల పేర్లు పెట్టారు కదా. ఇప్పుడు ఏ సంఘం అంటే పలానా వ్యక్తి సంఘం అని చెబుతున్నారు కదా, అతను సిలువ వేయబడ్డాడా? మరి ఎగిరిపోతారు అంటున్నాడు. పౌలు ఖండిస్తున్నాడు చూడండి, ఇక్కడ ఖండిస్తున్నాడు. మొదటి శతాబ్దంలో వచ్చిన ఈ బోధలు, ఎవరు వాక్యం చేస్తే వాళ్ళ పేర్లు సంఘానికి పెట్టుకోవటం, వ్యక్తుల పేర్లు పోయి ఆ తర్వాత కొండల పేర్లు వచ్చేసి, పట్టణాల పేర్లు వచ్చేసి, రాయి పేర్లు వచ్చేసి, అన్నీ వచ్చేసినాయి. చూశారా? కాబట్టి చివరికి ఇంకొక మాట కూడా చూద్దాం. మూడో అధ్యాయంలో చదవండి. మూడో అధ్యాయం మూడో వచ్చిన మూడో వచ్చిన ఐదో వచ్చిన వరకు చదవండి. అదే పత్రిక. రక్తం ఇచ్చింది క్రీస్తు, ఆయన వారం మనం, సంఘము క్రీస్తుది. సంఘానికి ఏ పేరు పెట్టుకోవాలంటే సంపాదించుకున్న ఆయన పేరు పెడితేనే అర్హమైనది. ఇంకెవరి పేరు పెట్టినా అది చెల్లదు, అది బలవంతంగా పెట్టారు అంతే. ఇక్కడ మూడో అధ్యాయము, మొదటి కొరింథీ మూడో అధ్యాయము, మీలో అసూయ కలహములు ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా?
మీలో మీలో అసూయయు కలహములు ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? ఒకడు నేను పౌలు వాడను,
అదిగో చూడండి, అలాగనుకుంటున్నారు, అలాగే పెట్టేశారు సంఘాన్ని కూడా పేర్లు పెడితే ఏమంటున్నాడు? ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోలో వాడను అని చెప్పినప్పుడు అదిగో చూసారేమన్నాడు?
మరి ఒకడు నేను అపోలో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన
మీరు ప్రకృతి సంబంధులైన మనుషులయ్యా, మీరు ఎంతమంది అయినా ఉండొచ్చు, బైబిల్ చూడండి అంటున్నాడు.
మనుషులు కారా?
బైబిల్ చూడండి, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూడండి. మీరు ప్రకృతి సంబంధమైన మనుషులే. పౌలు ప్రాణం పెట్టాడా? అపోలో ప్రాణం పెట్టాడా? కేఫా ప్రాణం పెట్టాడా? శిష్యులు ప్రాణం పెట్టారా? సిలువేయబడ్డారా? ఇదేంటయ్యా శిరసను పక్కకు నెట్టేసి ఎవరో పేరు పెట్టేశారు సంఘానికి.
శిరస్సును పక్కన పెట్టిన వారందరూ కూడా పాతాళానికి వెళ్ళిపోతారు. అందుకంటాడు, నన్ను దాటిపోవాడు ఎవడు కూడా నావాడు కాడు. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, సంఘమునకు ఏ పేరు పెట్టుకోవాలి బైబిల్ ప్రకారం? నేను చెప్తలేదు, నేను చెప్తలేదు, బైబిలే చెబుతుంది. ఏం పేరు పెట్టుకోవాలి సంఘానికి? యేసుక్రీస్తు సంఘము. ఎందుకంటే కొన్నాడు కాబట్టి సంఘము. దీనికి మించి నువ్వు ఏ పేరు పెట్టిన ఏమైతే వ్యర్థము లేక అక్రమము అయిద్ది. అప్పుడు అక్రమం చేయవారులారా మీరు నా యొద్ద నుండి ఎస్ గో వెళ్ళిపోండి అంటాడు. సంఘమునకి ఏ పేరు పెట్టుకోవాలో తెలియకుండా బోధలు చేస్తున్నావా నువ్వు, పోరా నువ్వు అని అంటే ఆ రోజు ఏం చేస్తాం మనం? జాగ్రత్తగా ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ మాటలు వింటున్న వారందరూ కూడా మరి అపార్థం చేసుకోకుండా ఆలోచించి, ఒక సహోదరుడిగా చెప్తున్నాను, ఆలోచించి అర్థం చేసుకొని ఒకసారి మీరు కూడా బైబిల్ చూసుకొని, ఎందుకంటే నిత్య జీవము నిత్య నరకాల మధ్య మరి మన జీవితం ముడిపడి ఉంది. ఒక్కసారి కన్ను మూస్తే నిత్య నాశనానికి వెళ్ళవలసి ఉంటుంది. బోధ దాటిపోతే నిత్య నాశనం నీకోసం ఎదురు చూస్తుంది. కాబట్టి ఒక్కసారి ఈ మాటలు వింటున్నటువంటి మీరు కూడా జాగ్రత్తగా పరిశీలించి సంఘమునకు ఏ పేరు పెట్టుకోవాలో, సంఘానికి ఆ పేరు పెట్టుకున్న తర్వాత క్రీస్తు గుణాలు కలిగి నడవాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సంఘమునకు క్రీస్తు పేరే పెట్టుకోవాలి.